Hello, welcome back to Orugallu Vantillu. హబ్బా, ఎప్పుడు పప్పు, టొమాటో, బెండకాయ, దొండకాయ ఏంద్రా బాబు. There should be something special కదా. So let's cook something awesome. Awesome అంటే వెజ్ కానే కాదు, పక్కా నాన్ వెజ్. నాన్ వెజ్ అంటే Telangana most preferable meals bagara rice keema curry. ఇప్పుడు ఈ రెండింటిని మనం ఎట్లా చేసుకున్నాడు, వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏందో చూసేద్దామా మరి. Let's go. Half K G keema use చేస్తున్నాం కాబట్టి దానికి రెండు మీడియం సైజులో ఆనియన్లు కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ ఆనియన్ని మనం ఎట్లా కట్ చేసుకోవాలంటే ఇట్లా ఫోర్ ఫోర్ డిఫరెంట్ పీసెస్గా ఇట్లా కట్ చేసేసుకొని దాన్ని మనం జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకొని పేస్ట్ చేసేసుకున్నాడు అంతే. ఇప్పుడు ఒక కడాయి తీసుకున్నాం కదా, దీంట్లో తగినంత ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ పోసుకొని మనం ఆనియన్ పేస్ట్ ఏదైతే వేసుకున్నామో ఆ ఆనియన్ పేస్ట్ని ఇలా యాడ్ చేసుకుందాము. ఇది వేగదందుకు ఎట్లాగో టైం పడుతుంది కాబట్టి మనం ఈ గ్యాప్లో దీనికి కావాల్సిన స్పైసెస్ ఏందో చూసేద్దాం ఒకసారి. ఫస్ట్ ఎల్లిపాయలు తీసుకోండి, ఇవి ఒక నాలుగైతే కరెక్ట్గా సరిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి యాలక్కాయలు, ఇవి ఒక రెండు తీసుకోండి. ఇప్పుడు లవంగాలు, లవంగాలు ఒక నాలుగైతే సరిపోతాయి. షాజీరా కొంచెం, ఒక మిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అందులో ఒక చిన్న దాల్చిన చెక్క కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కలిసి దంచుకుందాం. దంచడం కంప్లీట్ అయిపోయింది. స్పూన్లోకి తీసేసుకొని మసాలాని వేగుతున్న ఆ ఆనియన్స్లోకి వేసేస్తా. ఇప్పుడు ఇలా స్పైసెస్ వేసేసినాం కదా, స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పొడి కారం, ఉప్పు, ధనియా పౌడర్ అన్నీ వేసేసుకోవాలన్నమాట. సో ఎంతెంత వేసుకోవాలనేది ఇప్పుడు మీకు చెప్పుకుంటూ వేస్తా. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, టూ టీ స్పూన్స్ పొడి కారం, ఇంకొంచెం స్పైస్ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ. సాల్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్, పసుపు ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు స్పైసెస్ అన్నీ వేసేసినాం, మసాలా వేసేసినాం, పొడి కారం, సాల్ట్ అన్నీ వేసేసినాం కాబట్టి మంచి స్టవ్ని సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి ఒక two minutes at least. So మొత్తం అన్నీ కలిసిపోతాయి మంచిగా, అట్ the same time అంతా కూడా ఫ్రై అవుతుంది. ఈ మసాలా అంతా దగ్గరకు వచ్చేంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. చూసిండ్రు కదా, మంచిగా వేగిపోయినాయి అన్నీ. ఇప్పుడు మనం కీమా వేసుకున్నాడే ఆలస్యం, ఇప్పుడు కీమా వేసేసుకుందాం. ఇప్పుడు కీమా కూడా వేసేసుకుందాం. నెక్స్ట్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా కీమా రెండు మంచిగా కలిసిపోయేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం కీమాకి మంచిగా కలిసిపోయేటట్టుగా మంచిగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒక నిమిషం పాటు అట్లా కలిపితే అంతా మొత్తం మిక్స్ అయిపోతుంది. మిక్స్ అయిపోయింది అన్నప్పుడు దీన్ని మనం లిడ్ పెట్టేసి క్లోజ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ మీడియం ఫ్లేమ్లో మనం ఒక ఐదు నిమిషాల పాటు వదిలేస్తే అది మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు కీమా ఫ్రై అయిందో లేదో చూసేద్దామా? మంచిగా ఫ్రై అయిపోయింది. ఎట్లా తెలుస్తుంది ఫ్రై అయిపోయిందా లేదా అని? కీమా నుంచి ఆయిల్ సపరేట్ అయినప్పుడు. సో మనకు ఆల్రెడీ ఆయిల్ కనిపిస్తుంది కాబట్టి ఇది ఫ్రై అయిపోయినట్టే. నెక్స్ట్ దీంట్లో మనము కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ కుడక పొడి వేద్దాము. ఇది ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే సూపర్ ఫ్లేవర్ వస్తుంది. కరివేపాకు కుడక పొడి రెండు వేసుకున్నాం కాబట్టి అవి రెండు కూడా కొంచెం ఫ్రై కావాలా కీమా కర్రీలా, కాబట్టి మనం మంచిగా వాటిని కూడా ఫ్రై చేసుకుందాం ఒక నిమిషం పాటు. మంచిగా అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో నెక్స్ట్ వాటర్ పోసుకున్నాడే లేటు, సో తగినన్ని నీళ్ళు పోసేసుకుందాం.
నీళ్ళు కూడా ఎక్కువ పోయొద్దు కాబట్టి కొంచెం సరిపోయేంత మాత్రమే పోసుకోవాలి. కీమా కర్రీ కాబట్టి అది మళ్ళీ నజ్జి నజ్జి అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం నేను సరిపడా నీళ్ళు మాత్రమే పోసినాను. ఇప్పుడు దాన్ని నేను కొంచెం కలుపుకొని దీని మీద మూత పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు వదిలేస్తా. మన కీమా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, నిమ్మకాయ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఇంకా సర్వ్ చేసేసుకునేందుకు మన కీమా రెడీ అయిపోతుంది. Bagara Rice కూడా రెడీ అయిపోయింది కాబట్టి నేను ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాను. టేస్ట్ చేసి ఎట్లా వచ్చిందో చెప్తా. నాన్ వెజ్ అంటేనే మ్యాజిక్. అందులో మనం ఏ స్పైసెస్ తక్కువ కాకుండా వేసినాం కాబట్టి ఆ ఫ్లేవరు, ఆ అరోమా మస్తు తెలుస్తున్నాయి టేస్ట్లోనైతే. నాకు మస్తు నచ్చింది. అంతేకాకుండా మనం bagara రైస్తో తింటున్నాం కాబట్టి టేస్ట్ అయితే ఖతర్నాక్ అదిరిపోయింది. ఏంది అట్లా చూస్తుర్రు? పోయి మీరు కూడా ఈ bagara rice కీమాని ట్రై చేసి ఎట్లా వచ్చిందో మా కమెంట్ బాక్స్లో పెట్టుండ్రి. అండ్ సబ్స్క్రైబ్ చేసి మర్చిపోకుండ్రి. నేను మంచిగా bagara రైస్ని కీమాని ఎంజాయ్ చేస్తాను. నమస్తే.